హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి. ఈరోజు jangareddigudem ప్రాంతంలోని బూరుగుపల్లి రవీంద్ర గారు అండి, వీరి వ్యవసాయ క్షేత్రానికి అయితే ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ ఒక రోబోటిక్ విజ్ఞాన సదస్సు అయితే ఈయన స్వయంగా సొంతంగా ఆయన కండక్ట్ చేశారండి. వివిధ కంపెనీల నుంచి రోబోటిక్ స్ప్రేయర్స్, ఇంకేం వస్తున్నాయండి, కల్టివేటర్స్, అంటే ఈ రోజున ఉన్నటువంటి కూలీల సమస్యను అధిగమించడానికి, కూలీల కొరతని ఎదుర్కొనే దాంట్లో ఒక భాగంగా ఈ రోబో అనే సైన్స్ని, రోబో సైన్స్ని అయితే మన భారతీయ శాస్త్రవేత్తలు కానీ విదేశ దేశ విదేశాల్లో ఉన్నటువంటి రైతు agrucultur సైంటిస్టులు అన్నీ కూడా అందరూ కూడా ఇటువంటి రోబోటిక్ వ్యవస్థని ఒక సైన్స్ని అభివృద్ధి చేస్తారండి.
కల్టి కల్టివేటరు, కలుపు తీసే యంత్రం.
అటువంటి ఆ సైన్స్ ద్వారా కొన్ని వ్యవసాయ పనిముట్లు, అంటే రైతుకు ఉపయోగపడేటువంటి వ్యవసాయ పనిముట్లు కూడా కొన్ని తయారు చేసి ఈరోజు రైతులకు అందుబాటులో తీసుకొస్తున్నారండి. అటువంటి ఈ రోబోటిక్ యంత్రాంగ యంత్రాలను స్థానిక రైతులకు పరిచయం చేయాలనే ఉద్దేశం, మంచి ఉద్దేశంతో బూరుగుపల్లి రవీంద్ర గారు వారి సొంత వ్యవసాయ క్షేత్రంలో ఈరోజు అయితే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. ఈ కార్యక్రమానికి అటెండ్ అవుదామని నేను నిడదవోలు నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి. వారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. అలాగే వారు పండిస్తున్నటువంటి రామగంగా బొండాల గురించి కూడా మీకు పరిచయం చేస్తున్నాను. మనం ఈ కార్యక్రమం అంతా చూసి దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. ఓకే అండి, రండి మరి చూద్దాం అక్కడికి వెళ్ళి. ఈ రామగంగ అనే కొబ్బరి బొండం అయితే నన్ను బాగా ఆకర్షించిందండి. తక్కువ ఎత్తులోనే ఇది కాపు కాస్తుంది. వారిని అడిగి దీని విశేషాలు తెలుసుకుందామండి. చెప్పండి రవీంద్ర గారు, ఎక్కడి నుంచి వచ్చిందండి సీడు?
వాస్తవంగా ఇది రామగంగా అని కోయంబత్తూరు దగ్గర పొల్లాచి అనే ప్రాంతంలో రైతులు క్రాస్ చేస్తున్నారు. అక్కడ ఉమాపతి ఫార్మ్స్ అని ఉంది, వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను.
ఓకే. ఆహా
ఇది ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే అంత దూరం వెళ్ళి నేను వాస్తవంగా గోదావరి గంగ కోసం ప్రయత్నం చేశాను.
ఆహా
మూడు సంవత్సరాలు ప్రయత్నం చేశాను అంబాజీపేటలో. నాకు ఒక్క మొక్క కూడా ఇవ్వలేకపోయారు వారు.
ఓకే.
నాకు మూడు సంవత్సరాల్లో నా కారు టైర్లన్నీ అరిగిపోయినాయి తప్ప ఒక్క మొక్క కూడా అక్కడి నుంచి నేను సేకరించలేకపోయాను. కారణం ఏంటంటే రాజకీయ ఒత్తిడి వల్ల, అక్కడ ఉన్న ప్రొడక్షన్ తక్కువ వలన నేను సేకరించలేకపోయాను.
ఆహా
అక్కడ ఉన్న సైంటిస్టే నాకు సలహా ఇచ్చారు, పలానా చోట చేస్తున్నారండి పొలాచిలో బాగుందని చెప్పి.
ఓకే.
నేను పొల్లాచి వెళ్ళి అక్కడ రైతులని అందరినీ అడిగి వివరాలు తెలుసుకుని చూసి వచ్చాను. ఈ వెరైటీ బాగుంది. ఇది నేను డబ్బులు కట్టిన ఆరు నెలలకి ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
ఇది నాకు మూడు సంవత్సరాలకే కాపుకొచ్చిందండి. బొండం వచ్చి షైనింగ్ అది బాగుంది.
అవునండి, చాలా బాగుంది.
బొండం వచ్చి నాకు తోటలోని ఇరవై ఐదు రూపాయలకి పోతుందండి.
ఇక్కడ
నాకు ఏ విధమైన సంబంధం లేదు, అతనే దించుకుంటాడు, అతనే లోడింగ్, నాకు ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నాడు, స్పాట్లో ఇస్తున్నారు.
ఓకే. ఓహో, ఇరవై ఐదు రూపాయలు మీ ఇక్కడ స్పాట్లో ఇస్తారు.
బాగుంది.
కటింగ్ అది వాళ్ళదేనా మేము మందా?
మొత్తం అంతా వాళ్ళదేనండి, నేను లెక్క పెట్టుకోవడం వరకునే.
మన మనకేం సంబంధం లేదు. ఇది ఎంత ఎన్ని కాయలు వచ్చే అవకాశం ఉందండి సంవత్సరానికి?
ఇది సంవత్సరానికి వాళ్ళు చెప్పింది మూడు వందల కాయలు వచ్చే అవకాశం ఉంది, కానీ నా నేనైతే రెండు వందల కాయలు తీసుకున్నా.
అబ్బా, అదేలేండి,
మీరు చూడండి గెలకి ఎన్ని కాయలు ఉన్నాయో, సుమారు ఇరవై కాయలు ఉన్నాయి, పది గెలలు వస్తాయి.
సైంటిఫిక్. అవునండి,
రెండు వందలు సరిపోయింది కదండి మీకు ఇందులో.
అవునండి.
ఇంకా అరవై కాయలు వచ్చిన గెలలు కూడా ఉన్నాయి. క్రాసింగ్ వెరైటీ అండి, పాలినేషన్ వెరైటీ.
పాలినేషన్ వెరైటీ.
జనరల్గా మనకి ఇక్కడ ఏంటంటే రైతులు ఏదైనా కొబ్బరికాయ బాగా కాసిన చెట్టు నుంచి విత్తనం తీసుకుని పెట్టే అలవాటు. మీకు మూడు వందల కాయలు కాసే విత్తనం తీసుకున్నా కూడా మూడు వందల కాయలు కాస్తుందని గ్యారంటీ లేదు.
ఓకే అండి,
ఒక తల్లికి పుట్టిన బిడ్డలందరూ సమానంగా ఉండాలని లేదు, ఒకటి చదువు బాగా వద్దు, ఒకటి చదువు బాగా రాదు.
ఒక సమానంగా ఉండరు.
అలాగే ఇందులో కూడా అన్ని కాయలు కాస్తాయని లేదు. కాకపోతే ఇదేంటంటే పాలినేషన్లో వచ్చినటువంటిది అన్నీ సమానంగా కాస్తాయండి. మీకు సుమారు ఒక చెట్టుకు వచ్చి రెండు వందల పైన కాయలండి, మూడు వందలకు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. నేను యావరేజ్ రెండు వందలు చెప్తున్నాను. కాయ వచ్చి ఇరవై ఐదు రూపాయలు వెళ్తుంది.
ఓహో,
ఒక చెట్టుకు వచ్చి ఐదు వేల రూపాయలు మనకి వస్తున్నాయండి ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక చెట్టుకి ఐదు వందలు ఐదు వేల రూపాయలు ఇన్కమ్ వస్తుంది.
ఐదు వేల రూపాయలు వస్తున్నాయి అంటే నేను ఎకరానికి అరవై చెట్లు వేసానండి,
మీరు ఎకరానికి ఎన్ని చెట్లు వేసారండి? అరవై చెట్లు వేసారు. అంటే దాదాపు మూడు లక్షల రూపాయలు వస్తుంది ఒక ఎకరానికి ఆదాయం, ఓన్లీ కొబ్బరి చెట్ల మీద.
మూడు లక్షల రూపాయలు వస్తుంది వస్తుంది ఓన్లీ కొబ్బరి చెట్టు. ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే నేను ప్రతి నెల కొబ్బరి బొండం తీస్తా, ప్రతి నెల తీస్తా.
ఓకే అండి. ప్రతి నెల తీస్తారు. మామూలుగా అయితే నలభై రోజులకి నలభై ఐదు రోజులకి తీస్తూ ఉంటారు.
కొంతమంది మూడు నెలలకి నాలుగు నెలలకి కూడా తీస్తారు.
అదేలేండి, మా తోటలో అయితే నా నలభై రోజులకి సార్ తీస్తున్నాడు.
అలాగే ఫీడింగ్ అలాగే మనం ఫీడింగ్ కూడా ప్రతి పదిహేను రోజులకి ఇస్తానండి నేను.
ఆహా,
ఒక పదిహేను రోజులేమో organic జీవామృతం, లేకపోతే డీకంపోజరు, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇట్లాంటి organic మ్యాటర్.
ఓకే.
ఒక పదిహేను రోజులకేమో కెమికల్ మ్యాటర్ అండి.
ఆహా,
సో రెండు మిక్సింగ్లో వెళ్తామండి. మనం ప్రతి నెల కొబ్బరి బొండం తీసుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల ఫీడింగ్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది.
అదే
అలాగే సంవత్సరానికి రెండు సార్లు పెంట తోలుతామండి. ఒకసారి ఏమో పశువుల ఎరువు తోలుతాం, ఒకసారి వర్మి కంపోస్ట్ అండి.
ఓకే అండి.
వర్మి కంపోస్ట్ కూడా నేను ఈ ఇవన్నీ కూడా మిక్స్ చేసేస్తామండి.
వర్మి కంపోస్టుతో పాటుగా ఇంకేమి కలుపుతారండి?
వర్మి కంపోస్ట్తో పాటు వేపపిండి కలుపుతామండి. అలాగే బొగ్గు పొడిని కలుపుతామండి. కర్బన్ అవసరం, కర్బన్ ఆవశ్యకత బాగా ఉంది, మన నేలలో ఎవరు గుర్తించట్లేదు.
ఆహా,
దీంతోపాటు బొగ్గు పొడిని కూడా కలుపుతాము. దాంతోపాటు ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఎన్పికే బ్యాక్టీరియాలు, ప్యాసిలోమైసిన్, వ్యాము ఇవన్నీ కూడా కలుపుతామండి.
అబ్బో,
కలపడం వలన మంచి రిజల్ట్ ఉందండి.
ఓహో, ఓకే అండి. అయితే ఓహో, మీరు ఇక్కడే అమ్మేస్తున్నారు, ఎవరికి లీజు గట్రా ఏమి ఇవ్వాలా?
లీజు లేదండి. లీజుకి ఇప్పుడు మీరు కష్టపడి పెంచారు, ఎవడో వచ్చి కోసుకోవడం ఏంటి?
అదే
మీరు అమ్ముకోలేరా మీ తోటని? ఎవడో రావడం ఏంటి, ఎవడో కోసుకోవడం ఏంటి?
మనం
నువ్వు కష్టపడి పెంచావు, మొక్క నాటావు, పెంచావు, చేసావు, ఈ కాయ అమ్ముకో.
నీళ్ళు మేము పెడుతున్నాం, మందు మేము వేస్తున్నాం, పెంట మేము
మరి కాయ ఇవ్వడం అంటే ఇంకా ఏంటంటే మా ఇంటి దగ్గర ఒప్పుకోలేదు, కానీ నేనే రోడ్డు మీద సైకిల్ పెట్టి అమ్ముదాం అనుకుంటున్నా.
ఆ, తప్పే ఉందండి, తప్పే ఉంది.
ఎందుకంటే నేను పాతి రూపాయలకి ఇస్తున్నాను, ఆడు యాభై రూపాయలకి అమ్ముతున్నాడు.
మన కళ్ళు ఎదురుకుండా అసలు ఈ బొండం అయితే hyderabad లో మీకు అరవై రూపాయలు అమ్ముతారండి.
నేను నా తోటలో పోవడం నేను అమ్ముకుంటున్నాను. నా దగ్గర తీసుకెళ్ళిన డెబ్బై రూపాయలు అమ్ముతున్నాడు సార్.
అమ్ముతారండి, అమ్ముతారండి. అవును.
ఇవన్నీ కూడాను ఎందుకంటే రైతు పండించిన పంట రోడ్డు మీద పెట్టుకుని అమ్ముకోగలిగితేనే రైతు మనుగడ ఉంది.
అబ్బే. ఆ. ఆ. ఉమ్.
ఎవడో వస్తాడో ఎవడో కౌలుకు తీసుకుంటాడో అనుకోండి, వ్యవసాయం చెయ్యొద్దు. మీరు బ్యాంకులో డిపాజిట్ చేసుకోండి, పొలాలు అమ్మేసుకొని.
అవునండి. ఉమ్.
మీరు కష్టపడి పొలం వెళ్ళేటట్టు ఉంటేనే, రోజు మూడు పూట్ల పొలం వెళ్ళేటట్టు ఉంటేనే వ్యవసాయం చేయండి, పని చేయాలి.
పొలం వెళ్ళేటట్టు ఉండాలి, పని చేయాలి కూడా మనం.
అలా అయితేనే మీ ప్రోడక్ట్ని మీరు market లో
ఉమ్. ఉమ్. అంటే శక్తి మేరకు ఎంతో కొంత ఏదో పని అందరికి మళ్ళీ మనం బాహటంగా చేయలేకపోవచ్చు కొంతమంది, కానీ
ఈ మధ్య కొంతకాలానికి మనకు ఆహార కొరత కూడా ఏర్పడేటట్టు కనపడుతుంది.
ఆ.
ఎవడో వ్యవసాయం చేయట్లేదు, ఎవడో వచ్చి కౌలు తీసుకుని వాడు బాగుంటున్నాడు.
ఆ.
వాడు బాగోకపోతే మన దగ్గరికి ఎందుకు వస్తాడు?
ఆ.
ఖచ్చితంగా వాడు బాగుంటే రిపీట్ అయ్యేది.
అవునండి.
ప్రతివాడు కౌలు కౌలు కౌలు.
ఉమ్.
అసలు మీరు ఇంత కా ఖరీదైన భూములు, ఇంత ఖరీదైన పంటలు మీరు ఎందుకు చేయరని నేను అడుగుతున్నా.
ఉమ్.
ఇప్పుడు software అక్కడికి వెళ్ళి రెండు లక్షల జీతం, థర్టీ పర్సెంట్ ఆడికి ట్యాక్సులు పోతాయి, రెంట్లో ఒక యాభై వేలు పోద్ది, ఈఎంఐ అంటాడు, కార్ అంటాడు, అదే అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చివరికి ఏం సంపాదించారంటే సంవత్సరానికి ఏమీ లేదు.
ఏముండదండి.
ఇక్కడ ఐదు ఎకరాల రైతు బాగున్నాడు అక్కడికన్నా. కాకపోతే ఏంటంటే వైట్ కాలర్ జాబ్ అంతే,
ఆ, రెస్టారెంట్లు, పబ్లు అవన్నీ సినిమా థియేటర్ తిరుగుతూ ఉంటారు.
అది వీకెండ్ ఎంజాయ్మెంట్ తప్ప ఏం లేదండి.
ఎంజాయ్ ఏముండదండి.
మనకు కూడా ఉండేదండి ఒకప్పుడు వీకెండ్ ఎంజాయ్మెంట్. సాయంత్రం గుడికి వెళ్ళి శుభ్రంగా భజన చేసేవాళ్ళు, నలుగురు కలిసేవాళ్ళు, ఒకటి బాధలు ఒకటి చెప్పుకునేవాళ్ళు.
ఆ. చెప్పుకునేవాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే ఫోన్ వచ్చాక అందరం దూరం అయ్యాం, ఒకే ఇంట్లో ఉండి అందరం దూరం అయ్యాం, విడివిడిగా ఉంటున్నాం.
అవునండి. విడివిడిగా ఉంటున్నారు అందరూ.
అది
అప్పుడు దూరపు బంధువులు కూడా కలిసి ఉండేవాళ్ళు ఒకప్పుడు.
కలిసి ఉండేవాళ్ళు. వేసవి సెలవు, ఇప్పుడు వేసవకాలం, వేసవి సెలవులు వస్తే పిల్లల్ని చుట్టాలింటికి పంపించేవాళ్ళు.
ఇప్పుడు అందరూ ఆ, అది
ఇప్పుడు అది లేదు. మన పిల్లలే మన కనపట్ల గదిలో తలుపులు వేసుకుని ఫోన్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు.
<laughs> ఓకే అండి. అయితే ఈరోజు కురిసిన అకాల వర్షానికి అండి ఈ గెల అయితే కొంచెం వంగిందండి. దీన్ని ఎప్పుడు కటింగ్ చేపిస్తారండి?
ఇది రేపు తీసేస్తాను, తయారైపోయింది.
రేపు తీసేస్తారు. అదే అండి. ఇది గెల వాళ్ళ
సుమారు మనకి ఎన్ని కాయలు ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై కాయలు ఉన్నాయండి.
ముప్పై కాయలు ఉన్నాయండి. ముప్పై కాయలు అంటే సంవత్సరానికి మనకి పదకొండు గెలలు వేస్తుంది ఇదండి.
పది గెలలు వేసుకోండి.
పది గెలలు వేస్తాం. పదకొండు గెలలు యాక్చువల్గా మనం పది వేసిన ఇది దీనికైతే ముప్పై వచ్చినాయి.
పదే ముప్పై వచ్చాయి.
తర్వాత గెలలు కూడా ఇంత వస్తుందంటే తగ్గుద్దండి.
అంటే ఇందులో కూడా నేను అరవై కాయలు గెలలు చూశాను.
ఆహా, ఫస్ట్ ఇది ఫస్ట్ క్రాప్ అండి ఈ సంవత్సరానికి.
ఇది ఫస్ట్ క్రాప్ కాబట్టి మొయ్యలేకపోతుంది కదా, దీన్ని కర్రలు పెట్టుకోవాలి, బరువు అయింది, మొయ్యలేకపోతుంది.
అదే అండి గెల. అవునండి.
అరవై కాయలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయండి. ఏదైనా రెండు వందల కాయ అయితే తగ్గదండి,
ఓకే అండి. మీకు ఇక్కడ ఈ jangareddigudemలో కూలీలు బాగా దొరుకుతున్నారండి? వ్యవసాయ పనులు చేసే వ్యక్తులు వస్తున్నారా?
దొరకట్లేదండి.
కారణం ఏంటండి?
కారణం ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఈ వీడియోల వల్ల కొంచెం ప్రభుత్వాన్ని నిందించవలసిన ఉంది, తప్పదు.
అదేలేండి.
సోమరితనం పెరిగింది. ఎప్పుడైతే పెన్షన్లు ఇవ్వడం మొదలుపెట్టారో ఆయన రెండు వందలు ఉండే పెన్షన్ వెయ్యి చేశాడు, వెయ్యి ఉన్నది రెండు వేలు చేశాడు, రెండు వేలు ఉన్నదని దశల వారీగా ఒక ఆయన మూడు వేలు చేశాడు, మూడు వేలు ఉన్నదన్న నాలుగు వేలు చేశారు.
ప్రభుత్వ విధానాలు అలాగ ఉన్నాయండి, అంతా ఓట్ల రాజకీయం.
అవునవును,
మనం దీనివల్ల ఏంటంటే మనం మనకేమో మనుషులు దొరకట్లేదు. కానీ చాలామంది అనుకుంటున్నారు మేము ఇంకా మీ దగ్గర పర్యటన ఉండాలంటే మరి వాళ్ళు చేసేది కూడా వేరే చోట పనులే కదండి.
అవునవును. ఇప్పుడు dubai వెళ్తున్నారండి ముప్పై వేలు. ఇక్కడ నా దగ్గర కొబ్బరి బొండాలు దించేవాడు రోజుకి రెండు వేలు సంపాదిస్తున్నాడు అండి.
అవునండి.
అంటే నెలకి వారం నాలుగు వారాలు సెలవు తీసుకుని యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు దాని గురించి మెకనైజేషన్ పెట్టిందండి,
ఇది ఈ రోబోటిక్ సదస్సు దీని మీద స్టడీ చేయటానికండి.
దాని గురించి. అవునండి. ఇవన్నీ తోట న్యాచురల్ న్యాచురల్ కెమికల్ రెండూ ఉంటాయండి.
మొత్తం న్యాచురల్ farming అండి మనది రెండు.
పూర్తిగా న్యాచురల్గా వెళ్ళొద్దు,
ఏ పర్సంటేజ్లో ఉంటుందండి?
ఫిఫ్టీ ఫిఫ్టీ అండి.
Fifty fifty.
ఒక కోట న్యాచురల్ ఇస్తాం, ఒక కోట ఏమో కెమికల్ ఇస్తామండి.
ఓహో, ఓకే.
నెలలో ప్రతి పదిహేను రోజులకి ఏదో ఒక ఫర్టిగేషన్ ఉంటుందండి.
ఓహో
అంటే మీకు కెమికల్ వచ్చేటప్పటికి వన్ మంత్ పడుతుంది, అలాగే organic వచ్చేటప్పటికి వన్ మంత్ పడుతుంది.
ఓహో, రిజల్ట్.
బాగుందండి.
ఓకే. ఏంటండి చెట్టు విశేషం?
ఇది వాటర్ యాపిల్ చెట్టు అండి. ఇది లాభాలు పక్కన పెడితే లాభం వచ్చే చెట్టే. ప్రతి రైతు చో తోటలో కూడా నాలుగు మూల నాలుగు చెట్లు ఉండాలండి.
కారణం అండి?
కారణం ఏంటంటే ఇది సరిగ్గా మిడ్ సమ్మర్లోనే వస్తుంది.
ఓకే.
ఏప్రిల్ మే నెలలో కాపుకి వస్తుందండి.
ఆహా,
మనం తోటలో తిరుగుతూ ఉంటాం, మనకు దాహం వేస్తుంది, ఒక కాయ కోసుకొని తినేయడం, వెళ్ళిపోవడం. మనం వాటర్ బాటిల్ ఏం క్యారీ చేయాల్సిన అవసరం లేదు.
దాహం తీరిపోద్దండి.
పైగా దీంట్లో ఈ మధ్య నేను ఒక వీడియో చూసా, పన్నెండు రకాల వ్యాధులు నయమవుతాయటండి దీంట్లో.
అబ్బా, ఆహా,
నేను ఏదో పిచ్చి చెట్టు ఏదో కాస్తుంది దాహం తీరుస్తుంది అనుకున్నా, కానీ పన్నెండు రకాల వ్యాధులు దీని ద్వారా నయం అవుతున్నాయని చెప్పి ఈ మధ్యన కొన్ని వీడియోల్లో నేను చూశాను.
ఓకే ఓకే అండి, బాగుందండి.
ఈ మధ్యన ప్రాచుర్యం పొందుతుంది, చాలా మంచిదండి వాటర్ యాపిల్.
వాటర్ యాపిల్ అండి. దీనికి telugu పేరు కూడా ఉందండి,
దీన్ని జంబో పొలం అంటారు అనుకుంటండి telugu పేరు.
జంబో. జంబో ఫలం అండి. జంబో ఫలం చూపించండి.
బాబు ఇటురామ్మా, ఇటు ఇటు
జాగ్రత్త. ఓహో, బాగా కాసిందండి. ఓకే,
ఇంకా కలర్ వస్తాయండి.
చాలు చాలు చాలు. ఏం మొక్కండి ఇది?
ఇది స్టార్ ఫ్రూట్ అండి, మన తెలుగులో కమరక్కాయ అంటాం.
స్టార్ ఫ్రూట్, కమరక్కాయ.
ఇదంతా కూడా కాయలే అవుతాయండి. కాయ ఒకటి కోసరం మురళి,
ఈ స్టార్ ఫ్రూట్ అంతా ఇది ఫ్లవరింగ్ అండి.
ఫ్లవరింగ్ అండి
ఇదంతా కూడా కాయ కింద మారే అవకాశం ఉంది.
మొత్తం.
ఓకే అండి.
ఇక్కడ చిన్న కాయ ఉంది,
ఓకే ఓకే అండి. తెంపగంటలు ఉంచండి. ఓకే అండి.
ఇంకా పెద్ద సైజు అవుతుందండి చిన్న కాయ ఇది.
ఓహో, ఓకే అండి, బాగుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న రోబోటిక్ సదస్సు పెడుతున్నారు కదండి, దీనికి ప్రభుత్వం తరపున జరుపుతున్నారండి, లేకపోతే మీరు స్వంతంగా చేస్తున్నారా?
అవును అవునవును. అబ్బాయి ప్రభుత్వం తరపు నుంచి అలాంటి కార్యక్రమాలు ఏం లేదండి. నేను సొంతంగా నేను ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఈ కమ్యూనిటీ, agrucultur కమ్యూనిటీ అందరినీ రమ్మన్నాను ఇక్కడికి.
agrucultur డిపార్ట్మెంట్కి సంబంధం లేదు. ఆ, ఓకే.
దీనివల్ల ఈ ఉపయోగాలని hyderabad లో ఉన్న కంపెనీ వాళ్ళతోటి మాట్లాడి ఇక్కడ మనం demo ఏర్పాటు చేసాం.
ఆ, ఓహో.
ఇందులో రకరకాల పనిముట్లు ఉంటాయి. నాకు రకం పనిముట్టు ఉపయోగపడుతుంది, మీకు రకం పనిముట్టు ఉపయోగపడుతుంది.
ఆ,
అలాగే కంపెనీ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, మా దగ్గర లేకపోయినా మీ అవసరాన్ని చెప్పండి, దానికి తగ్గట్టు మేము మిషన్ తీర్చిదిద్దుతామని చెప్పి వాళ్ళు అన్నారు.
అదే అదే software టెక్నాలజీ తయారు చేసి కంపెనీలకు అందిస్తున్నట్టుగా మనకి ఎటువంటి యంత్రాలు కావాలో మనం చెప్తే దానికి దాన్ని తయారు చేసి ఇస్తారు.
అందుకని చెప్పి సదస్సు ఏర్పాటు చేసాం. మనకు కూడా వాళ్ళు తయారు చేసేస్తారు, మన అవసరాలని వాళ్ళు తయారు చేసేస్తారు.
ఓకే ఓకే అండి, బాగుందండి.
అదండి
అయితే ఇది మీ సొంత ఖర్చుతో ఇక్కడ నిర్వహిస్తారు.
మా సొంత ఖర్చుతోటి ఇక్కడ మేము ఏర్పాటు చేసామండి.
ఓహో, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి దీనికి? ఈ రైతులు ఏ కార్యక్రమం ఏ ప్రాంతం నుంచి వస్తున్నారండి?
ఈ jangareddigudem చుట్టుపక్కల ప్రాంతాల నుంచే వస్తున్నారండి.
ఓకే అండి, ఓకే అండి, మరి మనం కూడా వెళ్ళి చూద్దాం.
సిక్స్ అవర్స్
ఎయిట్ అవర్స్
పని బట్టిరా.
ఒక రోజు పొద్దున్నే
ఇప్పుడు రోటోవేటర్ వేసామనుకో నాలుగు గంటల్లోనే అయిపోద్ది. స్ప్రేయింగ్ అయితే ఎయిట్ అవర్స్ వస్తుంది.
అలా కాదురా, మామూలుగా కూలీలు వచ్చే టైం తొమ్మిదింటికి వచ్చి సాయంత్రం ఐదింటి వరకు పనిచేస్తుంది సార్.
దాన్ని ప్రెషర్ని బట్టి
మధ్యలో గంట.
ఆహా, రాంటానికి కాదన్న, కట్టైన గడ్డిని ఏం చేస్తుంది అంటే అది ఒక సర్ఫేస్ లాగా అణిచేస్తుంది అనమాట. తర్వాత అది ఏమైందంటే ఎండిపోయి అదే డీకంపోజ్ ఎరువులాగా ఉపయోగపడుతుంది అనమాట. farmer ప్రెజర్ ప్రెజర్ మంచి.
ప్రెషర్ పెంచండి.
ఓకే, మందులు కొట్టాలని బ్రహ్మాండంగా పనిచేస్తుంది కదా.
కొబ్బరి తోట కూడా తెల్లదోమంతా వదిలిపోద్దిగా,
సరే మరి పెరిగిపోతుంది, హైట్ ఎక్కువ కదా.
ఆ తెల్లదోమ బంగారులో వదిలిపోద్ది.
ఒక ఎకరం కంప్లీట్ అయిపోతుంది.
అది మధ్యలో ఉండిపోద్ది అండి.
ఓకే, ఆఫ్ చేసి.
ఇంకొకటి ఇది వచ్చేసి రెండు అడుగుల వెడల్పు, రెండున్నర అడుగులు ఎత్తు, నా ఐదు అడుగులు పొడవు ఉంటుంది. ట్రాక్టర్ వెళ్ళలేని సిచ్యువేషన్లో దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. ఇదంతా రిమోట్ కంట్రోల్ కాబట్టి మీరు ఎక్కడ నిలబడే గట్టు చివరి వరకు ఆపరేట్ చేసుకోవచ్చు. దీనికి ముందు వెనకాల రెండు కెమెరాస్ ఉంటాయి సార్. అట్లనే మీకు వచ్చే రిమోట్లో డిస్ప్లేలో మీకు డిస్ప్లే కనిపిస్తుంది. ఆ కెమెరాస్లో దాని విజిబిలిటీ మనకి రిమోట్లో కనపడుతుంది కాబట్టి మీరు ఎక్కడ నిలబడే మీరు ఒక ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ వరకు మీరు దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట.
హాఫ్ కిలోమీటర్.
దాని వెనకాల వెళ్ళక్కర్లేదు. ప్రజెంట్ మనది సెమీ ఆటోనమస్ సార్.
అటు చోట కూర్చొని కూర్చొని
మీరు ఏదైతే కోఆర్డినేట్స్
ఇప్పుడు
ఆపరేట్ చేయొచ్చు.
హేమంత్
అతను ఇప్పుడు అది కూడా నడుస్తున్నాడు మరి ఆపరేట్ చేయటానికి.
సార్, అది ఇప్పుడు ఇప్పుడు దాంట్లో కావాలంటే మీరు ఇక్కడ ఉండి కూడా చేసుకోవచ్చు.
రిమోట్ ఎలాగమ్మా బాబు, నువ్వు ఆపరేట్ చేయి. అటు
ఇప్పుడు మనం ఏంటంటే కెమెరాస్ ఆన్ చేయలేదు అబ్బాయి, కెమెరాస్ ఆన్ చేసి ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు అందరూ ఇట్లా గుంపుగా వస్తారు. ఫ్యూచర్లో దీన్ని ఏం చేస్తామంటే ఫుల్ ఆటోనమస్ చేస్తాం సార్. ఏదైతే మీరు పొలంలో మ్యాపింగ్ పెట్టేసి మీరు పొలంలో చేస్తున్నారో దాన్ని మొత్తాన్ని మ్యాపింగ్ ఇచ్చేసి వదిలిపెడితే అదే చేసుకుని అదే వచ్చేటట్టుగా మేము ప్లానింగ్ చేస్తున్నాం.
అలా అలా ఎదరికెళ్ళి ఎలా తీసుకురా
విత్ ఇన్ మీకు సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో మీకు అది కూడా మేము అప్డేట్ చేస్తాం.
కారుకు.
ఎవరైతే మా robot ని తీసుకొని ఫ్యూచర్లో అప్డేట్ అయితే ఆ అప్డేట్ని మేము ఆ వెహికల్లో అప్డేట్ చేస్తాం. మరి సార్ మీకు సార్ టూల్స్ కావాలంటే సపరేట్ కాస్ట్ పడుతుంది అనమాట.
సపరేట్.
సబ్సిడీ అయితే లేదు ప్రస్తుతం. ఎస్బీఐ త్రూ మనకి ఈఎంఐ ఆప్షన్ ఉంది. అది కూడా లోకల్ ప్రూఫ్ అడ్రస్ ఉంటే మీకు ఎస్బీఐ త్రూ ఈఎంఐ ఆప్షన్ వస్తుంది.
ఇప్పుడు నాలుగైదు నాలుగైదు ఐటమ్స్ ఉంటాయా వీటికి?
దీంట్లో నాలుగు మొత్తం తొమ్మిది రకాలు ఉంటాయి సార్.
తొమ్మిది రకాలు కావాలంటే
తొమ్మిది రకాల్లో మేజర్ ఏంటంటే గ్రాస్ కటింగ్కి మనకి స్టబుల్ మోరు, బ్రష్ కట్ ఉంది, రోటోవేటర్ రోటోవేటర్ ఉంది, గ్రాస్ కట్ చేసుకోవటానికి సార్. మన స్ప్రేయర్, బూమ్ స్ప్రేయర్ ఉంది
ఇదేంటంటే పామాయిల్ తోటలకు పనిచేస్తుంది. ఫ్లాట్గా పెడితే అది ఫ్లాట్గా పెట్టమ్మా.
ఫ్లాట్గా పెడితే పామాయిల్ గ్యాప్ పెంచుకొచ్చాం ఒక కాలు రెండు
ఆహా
ఇప్పుడు వాటి
గంటలు.
సాల్ట్
వాటితో కాస్ట్ ఎంత అవుతుందమ్మా?
సార్.
ఇప్పుడు ఇది నాలుగు చిల్లర అంటున్నావు,
అవును సార్, అన్ని అన్ని టూల్స్తో కలుపుకొని అయితే ఐదున్నర నుంచి ఆరు దాకా పడుతుంది.
ఆపే.
అన్ని ఆరు దాకా పడుతుంది అన్ని టూల్స్ అయితే.
ఒక ఆరు ఆరు దాకా.
ఒక ట్రాక్టర్ కొనుక్కున్నట్టేనండి.
మీకు మూడు మూడు మీకు మూడు సంవత్సరాల బ్యాటరీ గ్యారంటీ ఇస్తాం. అట్లాగే one year service free warranty warranty ఇస్తాం సార్.
One year service guarantee sir.
ఆ సర్వీస్లో కూడా మీకు ఏంటంటే ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కానీ software ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా మోటార్ ఇష్యూస్ వస్తే కంప్లీట్ మా రెస్పాన్సిబిలిటీ. దానికి ఏదైనా ఫిజికల్ డ్యామేజ్ చేసి పగల కొట్టుకుంటే మాత్రం అది మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. Door door step service
battery మీద అన్నింటికి సబ్సిడీలు ఉన్నాయి కానీ దీనికి సబ్సిడీ లేదంటున్నావు బ్యాటరీ
సబ్సిడీ లేదు సార్ ప్రస్తుతానికి.
ఏళ్ళ ఏళ్ళు
బ్యాటరీలు అన్నింటికి government సబ్సిడీ ఇస్తుందిగా.
అంటే కొంత కొంచెం టైం పడుతుంది సార్.
తయారు చేసిన కంపెనీ వాళ్ళండి. ఇంకా అది మనం అక్కడ పోరాటం చేయాలి government దగ్గర.
government జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
ఎక్కడండి మీ కంపెనీ? ఎక్కడిది?
మాది farm robo sir, farm robo company, Patan Patancheru, Hyderabad sir.
ఎక్కడండి? Patancheru, Hyderabad. Okay.
Palm oil తోటలకు ఉపయోగపడలేకుంటే నా వరకు పట్టుకుని దాన్ని కొనిపించాలి రెండు నిమిషాలు.
బ్యాటరీ ఎన్ని గంటలు నడుస్తుంది?
ఐదు నుంచి ఏడు గంటలు వస్తుంది సార్. మనం వాడుకునే టూ టూల్ని బట్టి మన సాయిల్ కండిషన్ బట్టి ఛార్జింగ్ కన్సంప్షన్ ఉంటుంది అనమాట.
అలాగే హైయెస్ట్ దేనికి వస్తుంది, లోయెస్ట్ దేనికి వస్తుంది?
హైయెస్ట్ స్ప్రేయింగ్కి మన అట్లాగే ట్రాలీకి వస్తుంది సార్.
Eight hours
మనకి లోయెస్ట్ అయితేనేమో గొర్రు గుంటక రోటోవేటర్కి లో తక్కువ.
గొర్రు గుంటక
కల్టివేషన్ కూడా
కూడా తోలుతుంది.
ఆ, గొర్రు గుంటక కూడా
ఇప్పుడు అవి ఏర్పాటు చేస్తాడండి.
Okay okay
next wheel స్టిమ్మర్ పెట్టి గడ్డిది
ఇది అది బ్యాటరీ ఛార్జ్ చేయడానికి time తీసుకుంటుంది.
ట్రాలీ వచ్చేసి ఆన్ the road అయితే వన్ టన్ లాగేది సార్.
బ్యాటరీ బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి రెండు నుంచి రెండున్నర గంటల నుంచి మూడు గంటల టైం పట్టింది సార్.
మూడు గంటల్లో ఫుల్ ఛార్జ్ అయిపోతుంది.
మూడు గంటలు పట్టింది. బ్యాటరీ లైఫ్ టైం వచ్చి fifteen hundred life cycles.
Hemanth move చేసే షెడ్లోకి.
ఓకే అండి, ఇక్కడ రవీంద్ర గారు ఏర్పాటు చేసినటువంటి రోబో సదస్సుకు వచ్చిన అభ్యుదయ రైతులు, అలాగే ఆధునిక వ్యవసాయం పట్ల మక్కువ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లోని రైతులందరూ చాలా ఉత్సాహంగా అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఈ కార్యక్రమం ఆశాంతంగా తిలకించి ఈ రోబో ద్వారా చేసినటువంటి వ్యవసాయ పనులన్నీ కూడా వీరందరూ పరిశీలించి నేను చాలా ఆశ్చర్యపోయారండి. అయితే రవీంద్ర గారు, ఇప్పుడు మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా, దీని మీద స్పందన ఎలా ఉందండి రైతులది?
అవును, బాగుందండి. అంటే ఇందులో ఏంటంటే రోబో ఒకటి, దానికి కావాల్సినటువంటి పరికరాలు పన్నెండు రకాలు ఉన్నాయి.
ఓకే.
ఒక్కో రైతుకి ఒక్కొక్కటి ఉపయోగపడుతుంది. కొంతమంది స్ట్రబుల్ మూవరు, కొంతమంది స్ప్రేయరు, కొంతమంది కల్టివేటరు, రోటోవేటరు, అలాగే క్యారీయింగ్ కెపాసిటీ కూడా ఉంది ఫైవ్ హండ్రెడ్ కేజీస్.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉపయోగపడుతుంది. నేను కలుపుకొచ్చేటప్పటికి స్ట్రబుల్ మూవర్ నాకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే వీల్ స్టెమ్మర్ కూడా ఉంది, అది కూడా మన కొబ్బరి చెట్లకి స్ప్రే చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది.
ఓకే.
మామూలుగా మనిషిని పెట్టి స్ప్రే చేయాలంటే ప్రతి పదిహేను లీటర్లు మనం క్యారీ చేయాలి, లేదంటే ఇరవై లీటర్లు క్యారీ చేయాలి. అలా కాకుండా two hundred litre at a time అందులో పోసేస్తే మనం ఒకసారి అది స్ప్రే చేసుకుంటుంది. మనం ఓన్లీ రిమోట్ ఆపరేట్.
ఓహో,
అంటే ఈవేళ కూలీలు రావాలని లేదు, మన పని మనమైనా చేసుకోవచ్చు.
అదేనండి.
ఆ ఇబ్బంది లేకుండా ఈ కొంచెం ఖర్చు ఎక్కువ, అసలు పోయేదానికన్నా ఖర్చు పెట్టడంలో తప్పేం లేదు.
ఓకే.
ఈవేళ భూములు నలభై యాభై లక్షలు ఖరీదైనవి. ఈ నాలుగైదు లక్షలు అనేది పెద్ద సబ్జెక్ట్ కానే కాదు.
అదేనండి.
ఎందుకంటే ఈ నాలుగైదు లక్షల సబ్జెక్ట్ లేకపోతే యాభై లక్షల సబ్జెక్ట్కి విలువ లేదు. సో ఈ ఆధునీకరణ వైపుకు మనం వెళ్ళవలసిందే. మనం ఈవేళ ఒక మనిషిని పెట్టుకున్న సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తున్నాం, రెండు సంవత్సరాలు అయిపోయింది కదా. దీనికి పెట్టుబడి పెట్టుబడి అంటే అవుతుంది, దానికి తగ్గ ఆదాయాలు వస్తున్నప్పుడు ఆ పెట్టుబడి లెక్కేం కాదండి.
అదే అండి. అయితే ఇప్పుడు మరి దీన్ని ఆపరేట్ చేయడం కూడా మళ్ళీ మనిషిని పెట్టారు కదండి మీరు.
ఏమండి, మనం చాలు, మన పిల్లలు చాలు, మన ఇంట్లో మన ఆడవాళ్ళు కూడా చేయొచ్చు.
చేసుకోవాలండి, నిజంగా చేసుకుంటే అండి చాలా ఉపయోగం.
అదేనండి.
చాలా ఉపయోగం ఉంది దీంతో.
అంటే దీన్ని ఒక ఒక మనిషిని మళ్ళీ మీరు అపాయింట్మెంట్ చేసుకుని పని చేయించుకున్నా కానీ ఆడు సంవత్సరం మొత్తం చేసి పని ఒక రెండు మూడు నెలలు చేసి పెడుతుంది.
అసలు ఇంకో మనిషి అనే ప్రసక్తే లేదండి, మనమే చేసుకోవాలి ఇది.
ఆ,
ఎందుకంటే అది కొంచెం సున్నితమైన అంశం కూడా, వాడు ఏదైనా తెలియక అటు ఇటు నొక్కితే కొంచెం ఇబ్బంది అవుద్ది.
పోగొడితే మొత్తం పోద్ది మెషినరీ.
ఓకే అండి.
కొంచెం నాలెడ్జ్ ఉండాలి దీన్ని ఆపరేట్ చేయడానికి.
ఉమ్, ఉమ్,
సో మనమే చేసుకోవచ్చండి.
ఓహో,
రోజుకు ఐదు ఎకరాల వరకు చేస్తుంది అంటున్నారు వాళ్ళు.
డ్రోన్ డ్రోన్ ఆపరేషన్ ఎలాగో అలా చేయాలండి.
ఓకే ఓకే అండి.
సో ఇబ్బంది ఏం లేదు. మనం పొలాన గడ్డి కోసి ఒక మోపు గడ్డి కోసి తెచ్చుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది. అలాగే పామాయిల్ తోటలో పెద్ద తోటలో ట్రాక్టర్ ఒక చోట ఉండి గిలగిలకి
తోటలో పడి చూడపులు బాగుంది, నెంబర్ వన్ అండి.
పామాయిల్ తోటలకి బాగుందంటారు. కమ్మ నరకటం కోసం
కమ్మ నరకడం కాదు, ముందు స్ప్రేయింగ్ చేయాలండి బాబు.
స్ప్రేయింగ్ పామాయిల్ చెట్లకి స్ప్రేయింగ్ చేయడానికి అయితే చాలా అనుకూలంగా ఓకే ఓకే
స్ప్రేయింగ్, కలుపు మందులు. ఇంకా అద్భుతం ఇది. అద్భుతం అండి.
దానికి కానీ కొబ్బరి తోటలకు కానివ్వండి, కలుపు మందు కొడతాక మట్టి చూడపులు అండి బాగా.
ఓహో ఓకే అండి.
ఏముందంటే అలవాటు అయింది అనుకోండి,
కలుపు మందు సూట్ అయితే తర్వాత దాన్ని బట్టి ఆల్టరేషన్ ఇంకో దానికి ఏదైనా
అదే అదే అండి.
రైతుకి ముందు మెయిన్ కలుపు కూడా చాలా ప్రాబ్లం ఉంది.
ఈ కంపెనీ వారు కూడా ఏర్పడిచింది అదే కరెక్ట్. మీకు ఎటువంటి అవసరాలకి కావాలో దాని ప్రకారం వాళ్ళు ఫ్యూచర్ లో రైతుల అభిప్రాయం తీసుకున్న తర్వాతే వాళ్ళు దానికి అవసరమైన యాడ్ చేస్తారు.
కాన్సెప్ట్
ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చాక అవసరమైంది కొబ్బరి కమ్మని కొట్టాలి ఎలా అంటే దానికి చెప్తే తయారు చేసి ఇస్తామంటున్నారు వాళ్ళు.
ఓకే అండి.
అది ఇప్పుడు మామూలుగా అయితే కొబ్బరి కమ్మలు నరకడానికి ఒకటి, కలుపు తీయడానికి ఒకటి, ఇన్ని మిషన్లు కావాలి. ఇప్పుడు ఈ రకంగా అయితే ఒకే ఒక మిషన్ తోటి మనం అన్ని చేయగలుగుతున్నాం.
ఓహో.
rate అనేది పెద్ద సమస్య ఏం కాదండి అది.
అదేలేండి.
ఇన్ని రకాల మిషన్లు కొనుక్కుంటే చివరికి అదే rate అవుతుంది మనకి. ఇంకోటి ఏంటంటే దీంట్లో పెట్రోల్ పోయే అవసరం లేదు.
ఓకే.
మన పొలంలో మోటార్లో ఉన్నటువంటి త్రీ ఫేస్ కరెంట్తోనే ఛార్జ్ అవుతుంది. డబల్ బ్యాటరీ ఇచ్చాడు. ఒక three phase or single phase దేంట్లో అయినా అవుతుంది.
ఓకే.
ఇంటికి వచ్చినప్పుడు సింగిల్ ఫేస్, పొలం పోయినప్పుడు త్రీ ఫేస్. అలాగే రెండు బ్యాటరీలు వస్తున్నాయి. బ్యాటరీ అవగానే బ్యాటరీ పెట్టుకోవచ్చు. మనం పూర్తిగా ఎనిమిది గంటలు పని చేసుకోవచ్చు అండి దీంతో. అంటే ఒక రోటోవేటర్ కల్టివేటర్ వేసినప్పుడు ఒక గంట రెండు గంటలు తగ్గుతుంది. స్ప్రేయింగ్ అయితే నిరభ్యంతరంగా ఎనిమిది గంటలు చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు దీనికి five hundred kilos carrying capacity కూడా ఉంది కదండి.
ఉంది. ట్రాలీ తేవడానికి ఉపయోగ అనుకూలంగా లేక తేలేదు.
మన పొలం మాన్యూర్ బస్తాలు చేలోకి మోసుకెళ్తాం కాబట్టి ఉపయోగపడుతుంది.
మోసుకెళ్ళొచ్చు. ఇప్పుడు చెట్లకి ఇప్పుడు ఇందాక కొబ్బరి బొండాలు చూపించా, ఎప్పుడు రాలిపోతూ ఉంటాయి. మన కూడా ఒక ఆవు మన కూడా కుక్క ఎలా తిరుగుద్ది, మన ఇంటి కుక్క అలాగే మన వెనకాల వస్తానే ఉంటది.
దాంట్లో వేసుకుంటే
మనకు దొరికిన కొబ్బరికాయ దాంట్లో వేయడమే, కలెక్ట్ చేసుకుని అందులో వేసుకోవడం.
కలెక్ట్ చేసుకుని
అలాగే ఎరువు వేసుకోవాలి. ఎరువు అన్ని తోటలోకి వెళ్ళదు కదా, లారీ వచ్చి గుట్ట పెడద్ది. మనం లోడ్ చేసేసుకుని దీంట్లో ఏ చెట్టు దగ్గర కావాలో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి, దీనికి ఇది కూడా ఉంది డంపర్, హైడ్రాలిక్ సిస్టమ్ కూడా ఉంది, డంపర్ కూడా ఉంది.
డంపర్ కూడా ఉందండి. ఓకే.
అలా ఏ చెట్టు దగ్గర ఆ చెట్టు దగ్గర వేసుకోవచ్చు.
అది ఉందా అండి ఇప్పుడు మీ దగ్గర ఉందా? ఇప్పుడు
ఇప్పుడు అందుబాటులో లేదు.
ఓకే.
రైతుకి మంచి అనుభవం అనుకూలంగా ఉందండి.
అనుకూలంగా ఉంది.
రైతు మట్టి బ్రహ్మాండమైన.
అయితే government కూడా కొంచెం కోఆపరేట్ చేయాలి.
అదే
దీన్ని government కూడా ఇంప్లిమెంట్ చేసేలాగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి రైతుల్ని మోటివేట్ చేయాలి.
అదే అదే కొంచెం సబ్సిడీ ఇచ్చి రైతుల్ని ప్రోత్సహించాలి.
మోటివేట్ ఇచ్చి కొద్ది కొద్ది కొద్దిగా సబ్సిడీ అంటే అంత ముందుకు వస్తారు రైతులు కూడా.
మెయిన్ సబ్సిడీ ఉంటే బాబు.
ఏ ఊరికి ఆ ఊరు, ఒక ఊరికి ఒకటి రెండు మిషన్లు ఉన్నా
చాలా బ్రహ్మాండం.
ఊరికి రెండు మిషన్లు అట్లీస్ట్ ఉంటే ముందు మా రవీంద్ర గారు లాంటి వాడు ఒకడు ఉంటే ముందు తర్వాత దాన్ని బట్టి మేము ఇంకోడు ఇంకోడు సెట్ అవుతాం.
అదే అంతే కదండి. ఎవరో ఒకళ్ళు అడుగు ముందుకు ఎవరో ఒకళ్ళు అడుగు చేసినప్పుడు ఇలాంటివి ఆధునిక పరికరాలు అందుబాటులోకి రావాలంటే కనుక రవీంద్ర గారు లాంటి వ్యక్తి ఒకరు ముందడుగేసి దీనికి మనం అందరినీ కూడగట్టి దీన్ని ఒక నలుగురికి ప్రచారం చేసి దీన్ని అవసరమైతే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దీనికి అవసరమైనటువంటి సబ్సిడీలు ఇలాంటివన్నీ ఇప్పించినట్లయితే కనుక, అలాగే దీనికి అవసరమైనటువంటి ప్రాక్టీస్ కుర్రాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి రైతు అదే ఇక్కడ ఉన్నటువంటి కూలీల కొరతను అధిగమించడానికి ముఖ్యంగా ఇటువంటి ఆధునిక పరికరాలు అయితే
దాన్ని ఒకరు ఉండాలి. ఇప్పుడు కూడా ఈయనే మా అందరికీ ఈ కొబ్బరి ఒకటి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి ఈ డెమాన్స్ట్రేషన్ అంతా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే మెయిన్ labour లేకుండా పని అవ్వాలి, ఇంట్లో సొంతంగా చేసుకోవచ్చు, అది మెయిన్.
అలాగే ఇది ఎక్కడికో ఎంప్లాయ్మెంట్ కోసం hyderabad, బెంగళూరు వెళ్తున్నారు
రైతులకి
అలా పిల్లలు ఆడికి జీవ సంపాదించుకోవచ్చు.
మనవాళ్ళు. ఇది ఒక మిషన్ కొనుక్కుంటే నెలకి యాభై వేలు సంపాదించుకోవచ్చు,
తిప్పుకొచ్చండి వాళ్ళు.
మరి ఓ మిషన్ తీసుకుంటే ఒక పది లక్షలు పెట్టుకుని అన్నీ పెట్టుకుంటే
తిప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అదే
వాడు నెలకి యాభై వేలు ఈజీగా వచ్చే సంపాదించుకోవచ్చు.
ఎక్కడో వదులుకుని ఎక్కడికో వందలాది కిలోమీటర్లు వెళ్ళేదానికన్నా ఇక్కడే మంచి ఇది దొరుకుతుంది.
ఓకే అండి.
ఈ ఐటీఐ పాలిటెక్నిక్ చదువుకున్న కుర్రోళ్ళని దీనికి ఎంకరేజ్ చేస్తే చాలా బ్రహ్మాండంగా సెట్ అవుతుంది.
ఇంచుమించు అన్ని క్రాపులకి పనిచేస్తుంది.
అదండి రైతులైతే ఇలా అభిప్రాయపడుతున్నారంటే కూలీల కొరతను అధిగమించాలంటే కనుక ఇటువంటి యంత్రాలు ప్రతి రైతుకి సరసమైన ధరలకే ప్రభుత్వం ద్వారా సబ్సిడీల ద్వారా వీళ్ళకి అందుబాటులో ఉంచినట్లయితే, అలాగే రైతులకి అవసరమైన దీన్ని ఆపరేట్ చేయడానికి అవసరమైన ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి నిరుద్యోగాన్ని కూడా నిర్మూలించే అవకాశం ఉందండి.
ఎందుకంటే అది అది ఇంకా ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అది ఉండాలి, స్కిల్ సెంటర్ ఉండాలండి.
అలాగే రైతులు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ వీడియోలో రైతులు చెప్పిన అభిప్రాయాలు, మన రవీంద్ర గారి వ్యవసాయ క్షేత్రం మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి.
Jangareddigudem
నచ్చితే మాత్రం తప్పనిసరిగా వీడియోలో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
సార్ లైక్ చేయండి,
అలాగే ఈ jangareddigudem లో ఉన్నటువంటి రవీంద్ర గారి వ్యవసాయ క్షేత్రాన్ని మరొకసారి వీలున్నప్పుడు తప్పనిసరిగా
farm robo
విజిట్ చేసి.
కంప్లీట్గా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. వీరు రకరకాల వ్యవసాయ పద్ధతులు ఇక్కడ అవలంబిస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా నేను రాబోయే వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి.
కొబ్బరి కూడా ఫేమస్.
farm farm robo.
ఓకే అండి, మరి ఉంటా అండి. By అండి. జై హింద్.